మనందరం మంచిగా తినాలే, మంచిగా ఉండాలి అని చెప్పేసి ఎన్నో రకాల వంటలని హెల్దీ వర్షన్లో ఎట్లా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు, పోరగాండ్లకి ఎట్లా పెడితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి మస్తు వీడియోలు అయితే చేసిన కదా. ఇన్ని వీడియోలల్లా మనం ఎగ్తో చేసిన ఈ Dum బిర్యానీ వైరల్ అయ్యింది అన్నట్టు. ఆల్మోస్ట్ 1 మిలియన్ క్రాస్ అయింది. అది 1 మిలియన్ క్రాస్ అవుడేమో కానీ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చెప్పలేదని చెప్పేసి తిట్లు తిట్టి పెట్టిరు నన్ను. ఇగో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చెప్పుకుంటా ఈ బిర్యానీ చూపిస్తా చూడుర్రి. తిట్టినోళ్ళంతా మంచిగా ఇనుర్రి. ఈ Dum బిర్యానీ కోసము 5-6 కోడిగుడ్లను సాఫ్ట్ కుక్ చేసేసుకొని తీసుకోర్రి. దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలను ఘాట్లు పెట్టేసుకోర్రి. ఓ పిడికెడు కొత్తిమీర, ఓ పిడికెడు పుదీనా, ఓ పిడికెడు డ్రై ఆనియన్స్ ఉంటాయి కదా, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అవి కూడా వేసేసుకోవాలి. ఇగో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ మసాలాలు అన్నట్టు. మరాఠీ మొగ్గ, తోక మిరియాలు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అట్లనే మన బిర్యానీ పత్తా అంటారు కదా, ఇది కూడా తీసుకోవాలి. అట్లనే సాజీరా కూడా తీసుకుంటున్నా. ఇగో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని మంచిగా చూసుకోర్రి. ఇందులో కొంచెం ఎక్కువ తక్కువ మీ స్పైసెస్ లెవెల్ని బట్టి మీరైతే యాడ్ చేసుకోర్రి. ఇగో మేమైతే కొంచెం మంచిగానే తింటాం కాబట్టి వేసేస్తున్నా ఇవన్నీ. సో వీటితో పాటు బిర్యానీ ఆకు కూడా వేస్తున్నా. ఈ ఆకు గురించి కూడా అడిగిర్రు. ఇది ఆల్ స్పైసెస్ ఆకు అన్నట్టు నా దగ్గర చెట్టు అయితే ఉంది, అవైతే 2-3 ఆకులు వేసిన. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా వేసిన. గరం మసాలా చూసుకొని వేసుకొని కొంచెం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం స్పైసెస్ వేసేసినాం కాబట్టి. ఉప్పు, కారము, అట్లనే అల్లం ఎల్లిగడ్డ ఇంతంత ఎక్కువ తక్కువ వేసుకోర్రి, ఆ ఫ్లేవర్ అదంతా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఉల్లిగడ్డలు గోలించుకున్న నూనె ఉంటుంది కదా, అదొక 2 చెంచాలు దీంట్లో వేసేసుకోర్రి. చిక్కగా గిలక్కొట్టి పెట్టుకున్న పెరుగును కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ మంచిగా కలిసేటట్టు ఈ గుడ్లకు బాగా పట్టించి ఓ 10-15 నిమిషాలు పక్కకు పెట్టేసేయరి. ఇప్పుడు మంచి వాసన వచ్చే బాస్మతి బియ్యాన్ని ఒక గంట సేపు నీళ్ళల్లో నానబెట్టేసుకొని వండుకునే ముందు నీళ్లు వడగట్టుకొని పక్కకైతే పెట్టుకోర్రి. ఇక ఇప్పుడు ఎసరైతే పెట్టుకుందాము. గిన్నెలో ఎక్కువ తక్కువ నీళ్ళు అయితే తీసుకోర్రి. మనం ఇందాక ఏ మసాలాలు అయితే చూపించినో అవన్నీ కొంచెం కొంచెంగా అన్ని దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఓ 2-3 పచ్చిమిరపకాయలు, ఇంతంత పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన నూనె కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి అన్నట్టు. ఇవన్నీ వేసేసి మూత పెట్టి ఈ నీళ్లను మంచిగా డ్యాన్స్ చేసేదాకా మరిగిర్రు అన్నట్టు. ఎంత మంచిగా మరిగితే అన్నంకి దీని ఫ్లేవర్స్ అన్ని అంత మంచిగా పడతాయి అన్నట్టు. ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఉప్పు చూసుకోర్రి. ఉప్పు అనేది నోరు నిండి ఉండాలి. ఉప్పు తక్కువైతే బిర్యానీ టేస్ట్ అంతా పోతుంది అన్నట్టు, అన్నం సపసప్పగా అయిపోతుంది. ఉప్పు కరెక్ట్గా చూసుకోర్రి. ఉప్పు చూసుకున్నాక ఒక స్పూన్ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయర్రి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల అన్నం మంచిగా తెల్లగా పూలు పూలు వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇక ఇప్పుడు ఒక 70-80% కుక్ అవ్వాలి. మీరు అన్నంని ఇట్లా ఇరిస్తే ఇరగాలన్నట్టు. అన్నం సైజు కూడా, మెతుకు సైజు కూడా పెద్దగా అయిపోతుంది. అట్లా చూసుకొని వేసుకోరు అన్నట్టు. ఇప్పుడు ఇదంతా మంచిగా వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసేసుకొని మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ పైన మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు పరుచుకున్న అన్నం మీద మిగిలిపోయిన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ కొంచెం కొంచెం ఉంచుకుంటాం కదా, ఇవన్నీ మంచిగా మీదికెళ్ళి వరుసుకోర్రి. మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోర్రి.
ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసేసుకోర్రి. ఇగో ఈ ప్రాసెస్ని అయితే అస్సలు స్కిప్ చేయకుర్రి. మంచిగా గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టిన కుంకుమ పువ్వుని కూడా దీంట్లోకి మంచిగా పోసుకోర్రి. ఈ ఫ్లేవరే బిర్యానీకి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మంచిగా స్టిక్కర్ తీయని మూతోటి పెట్టుకోర్రి. దీని మీద ఒక బరువు పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెట్టేసి లో ఫ్లేమ్లో మిగతా 5 నిమిషాలు పెట్టేయిర్రి. ఇక ఇప్పటి నుంచి దాన్ని అసలు ముట్టనే ముట్టకుర్రి. ఒక 10-15 నిమిషాలు మీ పోరగాన్లు ఆకలన్నా తీయకుర్రి, ఇంకేమన్నా కూడా తీయకుర్రి. జరసేపు చెవులు మూసేసుకోర్రి. ఈ 10-15 నిమిషాలు టైం ఇస్తే ఈ ఫ్లేవర్స్ అన్ని రైస్కి మంచిగా పడతాయి అన్నట్టు. అప్పుడే ఆ బిర్యానీ టేస్ట్, కలరు అన్ని మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసిర్రా ఎంత మంచిగా వచ్చిందో, మంచిగా పొడి పొడిగా మస్తు వస్తుంది. ఇదే ప్రొసీజర్లో మీరు వెజ్ Dum బిర్యానీ చేసుకోవచ్చు, పన్నీరు, మష్రూము ఇట్లా అన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఏదైనా కొంచెం కుడి ఎడమ అంతే తేడా, కొంచెం ఇంగ్రీడియంట్స్ మార్చుకుంటే సరిపోతుంది అన్నట్టు. బేసిక్గా నేను పెద్ద బిర్యానీ లవర్ని అయితే కాదు, ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు చేసుకుంటా. ఈసారి మట్టుకి మీరు అడిగిర్రని మరీ చేసిన. దాక్షి కొంచెం ఇష్టపడతాడు బిర్యానీ అంటే. ఇంకో ముచ్చట, ఇంగ్రీడియంట్స్ కావాలంటే అడుగుర్రు కానీ తిట్టకుర్రబ్బా, ఓకేనా? ఇసొంటి వీడియోలు ఇంకా కావాలంటే చెప్పురి మరి.